Hi, hello, welcome back to my channel. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. సో ఈరోజు శ్రీరామునికి నైవేద్యంగా మనము వడపప్పు అండ్ పానకం చేస్తాం కదా. సో వడపప్పు ఆల్రెడీ నానబెట్టేశాను. ఇప్పుడు పానకం ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. బెల్లం తురిమేస్తున్నాను. సో ఇప్పుడు కొబ్బరి బెల్లం తురుముతున్నాను. సో బేసికల్లీ శ్రీరామ నవమి ఎప్పుడు సమ్మర్లోనే వస్తుంది. సో సమ్మర్లో మనం కొంచెం కూల్ డౌన్ అవ్వాలి కదా. సో అందుకని ఇవి చలవ చేస్తాయన్నమాట, పానకం అండ్ వడపప్పు. సో అందుకే మనము సమ్మర్లో ఇలా నైవేద్యం చేసుకుంటాము స్వామికి. సో ఏ పండగకి ఆ సీజన్కి సంబంధించిన సైంటిఫిక్ హెల్దీ రీజన్ ఉంటుందని నేను బిలీవ్ చేస్తాను. సో ఉంటుంది, మ్యాక్సిమం ఉంటుంది. సో అలా మనం చేసుకుంటామంట పండగలు, అలా మనం చేసుకుంటాం అన్నమాట పండగలు.
వేసి బెల్లం కరిగేంత వరకు కలుపుకోండి. పచ్చకర్పూరం ఏమాత్రం ఎక్కువ వేసినా రుచి అంతా పాడైపోతుందని గుర్తుంచుకోండి. బెల్లం బాగా కరిగాక వడకట్టుకోండి. ఇప్పుడు తాజా 10 నుంచి 12 లేత తులసాకుల్ని మాత్రమే వేసుకోండి. ఇందులో అర చెంచా మిరియాల పొడి, O T spoon నిమ్మరసం వేసుకోండి.
ఇంత మిగిలిచ్చేసి మిగతా అంతా వేసేసాను. సో మనకి రుచి చూడకూడదు కాబట్టి తర్వాత మనకి అవసరమైతే వాటర్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. అండ్ దీంతోపాటు కొన్ని యాలకులు కూడా యాడ్ చేస్తున్నా.
మీద వండితేనే
సో నాకు అది అంత ఇష్టం లేదు, అందుకే దంచి వేయడం లేదు. జస్ట్ ఫ్లేవర్ కోసం ఓపెన్ చేసి నాననిస్తున్నాను బాగా, అంటే బెల్లం కరిగేంత వరకు. సో that flavour వస్తుంది మనకి.
ఇది వేగడానికి వంటి దోషాలను పూర్తిగా నివారిస్తుంది.
కలపాలమ్మా చేత్తో.
శ్వాస ఇబ్బందులు, ఇలాంటి వాటి నుండి ఉపశమనం.
సో ఇది చేత్తో నలుపుకుంటేనే ఇలా బెల్లం అనేది కొంచెం కరుగుతుంది, లేదంటే వేరే స్పూన్తో కలిపితే అలా నలగదు. సో అందుకనే చేత్తో కలుపుతున్నాను, అన్హైజీనిక్గా అనుకోకండి.
కళ్ళ కట్టుకోవడం మర్చిపోయాను. Done and dusted.
So ఇది చాలా చిన్న వీడియో అవుతుంది అనుకోలేదు, నేను కొంచెం ఎక్కువ షూట్ చేద్దాం అనుకున్నాను, బట్ అది కుదరలేదన్నమాట. So that's it for this video. Hope you like it. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.